Hi friends, welcome to my new video. ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఎన్ని కరెక్ట్ ఆన్సర్లు చెప్పారో కామెంట్లో రాయండి. మీ మొదటి ప్రశ్న, ఏ జంతువు పాలు తాగితే మనిషికి మత్తు వస్తుంది? ఏ ఆవు పాలు, బి మేకపాలు, సి ఏనుగు పాలు, డి ఒంటె పాలు. సరైన సమాధానం సి ఏనుగు పాలు. మీ తర్వాతి ప్రశ్న, మనిషి శరీరంలో ఏ అవయవం విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు? ఏ గుండె, బి మెదడు, సి కిడ్నీలు, డి ఊపిరితిత్తులు. సరైన సమాధానం బి మెదడు. మీ తర్వాతి ప్రశ్న, ఏ పండు విత్తనాల్లో పాము విషం కంటే ప్రమాదకరమైన విషం ఉంటుంది? ఏ మామిడి, బి యాపిల్, సి పుచ్చకాయ, డి నేరేడు పండు. సరైన సమాధానం బి యాపిల్. యాపిల్ గింజల్లో సైనైడ్ ఉంటుంది.
మీ తర్వాతి ప్రశ్న, ప్రపంచంలోకెల్లా అత్యంత ఖరీదైన ద్రవం ఏది?
ఏ బంగారం, బి పాము విషం, సి తేలు విషం, డి పెట్రోల్. సరైన సమాధానం సి తేలు విషం. మీ తర్వాతి ప్రశ్న, ఏ జీవి రక్తం తెల్లగా ఉంటుంది? ఏ బొద్దింక, బి ఎలుక, సి పాము, డి కప్ప. సరైన సమాధానం ఏ బొద్దింక. మీ తర్వాతి ప్రశ్న, ఏ చెట్టును నరికితే మనిషిలాగా రక్తం వస్తుంది? ఏ మల్లె చెట్టు, బి రావి చెట్టు, C dragon blood tree, D మర్రి చెట్టు. సరైన సమాధానం సి డ్రాగన్ బ్లడ్ ట్రీ. మీ తర్వాతి ప్రశ్న, రోజూ మొలకెత్తిన గింజలు తింటే ఏమవుతుంది? ఏ కండరాలు పెరుగుతాయి, బి బరువు తగ్గుతారు, సి జ్ఞాపకశక్తి పెరుగుతుంది, డి పైవన్నీ. సరైన సమాధానం డి పైవన్నీ. మీ తర్వాతి ప్రశ్న, ఏ పండు తింటే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి? ఏ అరటిపండు, బి నిమ్మకాయ, సి జామకాయ, డి ఖర్జూరం. సరైన సమాధానం బి నిమ్మకాయ.
మీ తర్వాతి ప్రశ్న, ఏ కూరగాయ తింటే జుట్టు రాలడం ఆగిపోతుంది? ఏ కరివేపాకు, బి టమోటా, సి బీరకాయ, డి మునక్కాయ.
సరైన సమాధానం ఏ కరివేపాకు. మీ తర్వాతి ప్రశ్న, మనం నిద్రపోతున్నప్పుడు ఏ సెన్స్ జ్ఞానేంద్రియం పనిచేయదు? ఏ వినికిడి, బి వాసన చూడటం, సి స్పర్శ, డి ఏదీ కాదు. సరైన సమాధానం బి వాసన చూడటం. మీ తర్వాతి ప్రశ్న, ఏ జీవికి మనిషి కంటే 3 రెట్లు ఎక్కువగా మెదడు ఉంటుంది? ఏ ఏనుగు, బి షార్క్, సి నీలి తిమింగలం, డి డాల్ఫిన్. సరైన సమాధానం డి డాల్ఫిన్. మీ తర్వాతి ప్రశ్న, మద్యం తాగిన ఎంతసేపటికి అది మెదడుకు చేరుతుంది? ఏ 1 నిమిషం, బి 6 నిమిషాలు, సి 10 నిమిషాలు డి అరగంట. సరైన సమాధానం బి 6 నిమిషాలు. ఇంతవరకు వీడియో చూసి ఉంటే ఒక లైక్ చేయండి.
మీ తర్వాతి ప్రశ్న,
ఏ పండు తింటే మలబద్ధకం సమస్య వెంటనే తగ్గిపోతుంది? ఏ యాపిల్, బి బొప్పాయి, సి మామిడి, డి కొబ్బరి. సరైన సమాధానం బి బొప్పాయి. మీ తర్వాతి ప్రశ్న, శరీరంలో ఏ భాగం గాయపడితే అన్నింటికంటే వేగంగా కోలుకుంటుంది? ఏ చర్మం, బి కన్ను, సి నాలుక, డి ఎముక. సరైన సమాధానం సి నాలుక. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో రంగురంగుల మొక్కజొన్న గ్లాస్ జెమ్ కార్న్ పండుతుంది? A America, B India, C Brazil, D China. సరైన సమాధానం ఏ అమెరికా. మీ తర్వాతి ప్రశ్న, అతి తక్కువ రోజులు బతికే జీవి ఏది? ఏ దోమ, బి మేఫ్లై, సి ఈగ, డి సీతాకోకచిలుక. సరైన సమాధానం బి మేఫ్లై. కేవలం 24 గంటలు మాత్రమే బతుకుతుంది. మీ తర్వాతి ప్రశ్న, ఏ నీటిని తాగడం వల్ల శరీరానికి వెంటనే శక్తి వస్తుంది? ఏ నిమ్మరసం, బి గ్లూకోజ్ నీళ్లు, సి చెరకు రసం, డి కొబ్బరి నీళ్లు.
సరైన సమాధానం కొబ్బరి నీళ్లు. మీ తర్వాతి ప్రశ్న, ప్రపంచంలో కెల్లా అత్యంత వేగంగా పరిగెత్తే జంతువు ఏది? ఏ గుర్రం, బి కుందేలు, సి సింహం, డి చిరుతపులి. సరైన సమాధానం డి చిరుతపులి.
నీ తర్వాతి ప్రశ్న, ఏ జంతువు పాలు ఎప్పటికీ విరిగిపోవు? ఏ ఆవు పాలు, బి ఎద్దుపాలు, సి ఒంటెపాలు, డి మేకపాలు.
సరైన సమాధానం సి ఒంటెపాలు. మీ తర్వాతి ప్రశ్న, మనిషి శరీరంలో ఏ భాగం చనిపోయిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు బతికే ఉంటుంది? ఏ గుండె, బి మెదడు, సి కళ్ళు, డి కాలేయం. సరైన సమాధానం సి కళ్ళు. మీ తర్వాతి ప్రశ్న, నిలబడి నీళ్లు తాగడం వల్ల శరీరంలో ఏ భాగం పాడవుతుంది? ఏ మోకాళ్ళు, బి ఊపిరితిత్తులు, సి గుండె, డి కాలేయం. సరైన సమాధానం ఏ మోకాళ్ళు. దీనివల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. మీ తర్వాతి ప్రశ్న, శరీరంలో రక్తం లేని భాగం ఏది? ఏ కంటి కార్నియా, బి చెవి లోపలి భాగం, సి నాలుక, డి వేలిగోరు. సరైన సమాధానం ఏ కంటి కార్నియా. మీ తర్వాతి ప్రశ్న, ప్రపంచంలో కెల్లా అతిపెద్ద పువ్వు ఏది? ఏ గులాబీ, బి లోటస్, సి రఫ్లిషియా, డి సన్ఫ్లవర్. సరైన సమాధానం సి రఫ్లిషియా. మీ తర్వాతి ప్రశ్న, సబ్బు తయారీలో నూనెతో పాటు దేనిని ఉపయోగిస్తారు? A powder, B caustic soda, C ఉప్పు, డి కర్పూరం. సరైన సమాధానం B caustic soda. Okay friends, ఇంతవరకు వీడియో చూసి ఉంటే ఒక లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి, లైక్ చేయండి.